కూటమి ప్రభుత్వం రైతులను మోసం చేసి అధికారంలోకి వచ్చినప్పటి నుండి రైతులను నట్టేట ముంచుతున్నారని, రైతులకు కావలసిన ఎరువుల్ని సైతం ఇవ్వకుండా రైతుల్ని మోసం చేస్తున్నారని మార్కాపురం సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్న రాంబాబు ఆరోపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నెల తొమ్మిదిన రైతులకు అండదండగా అన్నదాత పోరు కార్యక్రమాన్ని చేపడుతున్న విషయం విదితమే. ఈ సందర్భంగా మార్కాపురం పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులతో కలిసి అన్నదాత పోరుబాట పోస్టర్ను మార్కాపురం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు ఆవిష్కరించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు మాట్లాడారు. రాష్ట్రంలో ప్రజలు అనేక సమస్యలతో సతమతమవుతున్నట్లు గుర్తు చేశారు. ప్రధానంగా యూరియా దొరక్క రైతులు ఇబ్బంది పడుతున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం రైతుల్ని అన్ని విధాలా నష్టపరుస్తూ కనీసం యూరియాను కూడా అందించలేని అసమర్థంగా ఉందని విమర్శించారు. ఎక్కడ చూసినా రైతులు యూరియా కోసం బారులు తీరిన దృశ్యాలు రోజు మీడియాలో కనిపిస్తున్నాయని తెలిపారు. ఈ నెల తొమ్మిదవ తేదీన ఉదయం గడియార స్తంభం నుండి ప్రదర్శనగా సబ్ కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి అక్కడ యూరియాను అందించాలన్న డిమాండ్తో వినతి పత్రం అందిస్తున్నట్లు ఆయన తెలిపారు. అన్నదాత పోరు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో మార్కాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ నెల తొమ్మిదో తేదీ అనగా రేపు మార్కాపూర్ పశ్చిమ ప్రాంతానికి చెందినటువంటి మార్కాపూర్ నియోజకవర్గము, గిద్దలూరు నియోజకవర్గము, ఎర్రగొండపాలెం నియోజకవర్గాలకు చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం ఆధ్వర్యంలో రైతులకు పడుతు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు, ప్రధానంగా ఎరువుల కొరత, మరీ ప్రధానంగా యూరియా బ్లాక్ మార్కెట్పై సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి ఈ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని వచ్చి రైతాంగానికి అండగా నిలబడేందుకు గాను కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి రైతు విభాగం చెందినటువంటి ప్రజాప్రతినిధులందరూ, అలాగే మిగిలినటువంటి ప్రజాప్రతినిధులు కూడా భారీగా హాజరై మన యొక్క నిరసనను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి తద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని వచ్చి రైతాంగానికి మేలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే ఈ యూరియా విషయం తీసుకున్నట్లయితే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతములో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము చేసినటువంటి మంచి పనులన్నిటిని కూడా తిలోదకాలు ఇచ్చి వారు కొత్త విధానాలతో పోతూ ఈ రైతాంగానికి ఇబ్బందులు పాలు చేస్తున్న విషయం మనందరం కూడా గమనించాలా. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే యూరియా అవసరం ఉంటే ఎక్కడ కూడా ఎలాంటి కొరవ లేకుండా, రైతులు ఎక్కడా ఇబ్బందులు పడకుండా నేరుగా వారి వారి గ్రామాల్లో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల ద్వారా అయితేనేమి, మార్క్ఫెడ్ ద్వారా అయితేనేమి, ఎఫ్బి ద్వారా అయితేనేమి రైతాంగానికి నేరుగా చేర్చినటువంటి ఘనత గత ప్రభుత్వాన్ని. కానీ ఈరోజు మార్క్ఫెడ్ను విస్మరించినారు, రైతు భరోసా కేంద్రాలను పక్కన పెట్టినారు. కేవలం ప్రైవేటు వ్యాపారులకు ఇచ్చి ఆ ప్రైవేటు వ్యాపారుల ద్వారా సుమారు బస్తాకి రెండు వందల రూపాయలు అదనంగా వసూలు చేసి స్కామ్ చేస్తున్నారు అనేది మాత్రం ప్రధానంగా మేము తెలియపరుస్తూ ఉన్నాం. ఈ స్కామ్ను మానుకోవాలి. ఈ స్కామ్ను మానిపు మానేసేసి ప్రజల రైతులకు ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అయితేనేమి, గౌరవ ముఖ్యమంత్రి గారు అయితేనేమి, అగ్రికల్చర్ మంత్రి వారు అయితేనేమి, వ్యవసాయ శాఖ మంత్రి వారు ఇరువురు కూడా కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు ఈ సమస్య మీద. ఏం మాట్లాడుతున్నారు? అంతేకాకుండా వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏదో ఈ రైతులు భోజనాలకు నిలవన్నారు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం కాదు. రైతుల్ని కించపరిచే విధంగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు మాట్లాడడం అనేది సమంజసం కాదు. ఇప్పటికైనా ఈ ప్రభు కూటమి ప్రభుత్వం కళ్ళు తెరచి ఈ రైతులకు ఇబ్బంది లేకుండా రైతులకు ఉన్నటువంటి సమస్యలు తీర్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతు భరోసా కేంద్రాలు మీరు ఎందుకు కానీ నిర్వీర్యం చేస్తూ ఉన్నారు? అవి మంచి పద్ధ మంచి విధి విధానాలతో ముందుకు పోయినాయే కదా ఇప్పటి వరకు. రైతులకు అన్ని విధాలా అండగా ఉన్నటువంటి వ్యవస్థ కదా అది. అటువంటి వ్యవస్థను మీరు ఎందుకు నిర్వీర్యం చేయాలనుకుంటా ఉన్నారనేది.